దవన్నా మీ చాలున బోలుదంచునకు శాంభవి మాకు ప్రసన్నమయ్యడు. ఆశ్చర్యం ఏమిటంటే కంచి పీఠానికి అరవై నాలుగో పీఠాధిపతి చంద్రశేఖరేంద్ర సరస్వతి అన్న పేరుతోనే ఉండేవారు. అరవై ఎనిమిదో పీఠాధిపతి కూడా మహానుభావుడు, నడిచే దేవుడు. ఏ ఎవరి పేరు చెప్తే తల నేను వంచేస్తానో, ఆయన పాదములకు తల తాటించని జన్మ వ్యర్థమని నమ్ముతానో, ఏ మహాపురుషుడు దార్శనికుడు, ఏ మహాపురుషుడు సమస్త దర్శనములను చేశాడో, ఏ మహాపురుషుడు మరొక శంకరావతారమో, ఏ మహాపురుషుణ్ణి ఈ మతం కాకపోయినా దలైలామా ఈ శతాబ్దపు నిజమైన సన్యాసి అని కితాబులు ఇచ్చారో, అటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతి అరవై ఎనిమిదవ పీఠాధిపతి. అరవై నాలుగు కూడా ఇదే పేరుతో ఉన్నవారు చంద్రశేఖరేంద్ర సరస్వతి. ఆ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఒకానొకప్పుడు కంచి దేవాలయంలో అమ్మవారి యొక్క మూర్తిని పునఃప్రతిష్ఠ చెయ్యాలి, మహాకుంభాభిషేకం చెయ్యాలి అని అంతరాలయంలోకి వెళ్ళారు. అమ్మవారి మూర్తిలో ఉన్నటువంటి కళల్ని ఒక కలశలోకి న్యాసం చేసి అది పక్కన పెట్టి దానికి పూజ చేస్తూ విగ్రహాన్ని కదల్చి బయట పెట్టారు. పెట్టిన తరువాత ఆయన ఎందుకో సత్యదండం పట్టుకుని పైకి చూశారు. అంతరాలయం అంతా కొంచెం మరమ్మతులకు వచ్చింది. అయ్యో అమ్మా, నీకు మరమ్మత్తు చెయ్యాలమ్మా దేవాలయం అన్నారు. అప్పుడే అమ్మవారికి పాలాభిషేకం జరిగింది. చూసి ఉత్తర క్షణం అమ్మా నేను నా శిష్య సంచారం చేసి డబ్బట్టుకొచ్చి గుడి బాగు చేయిస్తానని చెన్నై నగరానికి వెళ్ళారు. అప్పుడు దాని పేరు మెద్రాసు. అప్పుడు ఆ మెద్రాసు నగరానికి వెళ్ళారు. ఆ రోజుల్లో రాత్రిపూట తలుపులు వేసేసేవారట బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో. రాత్రి రెండు గంటల సమయంలో చంద్రశేఖరేంద్ర సరస్వతి ఏకాంతంలో అమ్మవారిని ధ్యానం చేస్తున్నారు. ధ్యానం చేస్తుండగా మీరు నమ్మండి నమ్మపోండి, నేను అబద్ధం చెప్పాననుకుంటే కాంచీ పీఠ చరిత్ర చదవండి. అమ్మవారు వచ్చి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి భుజం మీద చెయ్యి వేసి తట్టి పిలిచింది. చంద్రశేఖరేంద్ర సరస్వతి కళ్ళు విప్పి చూశారు. ఎదురుగుండా అమ్మవారు నిలబడి జుత్తుని ఇలా ముందుకు తీసి చూపించింది. ఓయ్ పిల్లాడా, నా గుడిని బాగు చేయించడానికి డబ్బు కోసం పాలాభిషేకం చేసి ఇంత దూరం వచ్చావు. నా జుత్తు చూడు పాలతో ఎలా అట్టలు కట్టిందో, ఇలా ఎప్పుడైనా ఉందా నా జుత్తు? తొందరగా వచ్చి అభిషేకం చెయ్యవా? నీ నా గుడి బాగు చేయించడానికి నువ్వు వెళ్ళి డబ్బు అడగాలా? నన్ను అడిగితే నేను ఇవ్వనా అంది. అంతే, ఆయన ధ్యానంలోంచి లేచి వెంటనే బ్రిటిష్ వాళ్ళకి కబురు చేశారు, తలుపులు తీయండి నేను కంచి వెళ్ళిపోవాలని.
వాళ్ళు నయమండి. ఆనాడు మెద్రాసుని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినా వాళ్ళు నయం, దేవుణ్ణి నమ్మిన వాళ్ళు, అవాకులు చవాకులు పేలని వాళ్ళు. మహానుభావుడు తలుపులు తీయండి అన్నారు. ఆయన రాత్రికి రాత్రి కంచి వచ్చారు. కంచి వచ్చి అమ్మవారికి అభిషేకం చేస్తే ఎక్కడి నుంచి వచ్చిందో ధనపు రాసులు వచ్చాయి. కంచి దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసి అమ్మవారిని పునఃప్రతిష్ఠ చేశారు చంద్రశేఖరేంద్ర సరస్వతి. ఆయన పొందారు అమ్మవారి దర్శనాన్ని, అమ్మవారి కేశపాశ దర్శనం పొందారు. ఆయన ఒకసారి కుంభకోణంలో ఉండగా ఇతర సంప్రదాయముల వారు వచ్చి ఆయనకి నమస్కారం చేస్తే ఆయన వారికి పీఠ బహుమానం ఇచ్చారు. మాకు ఈ బహుమానం వద్దు, మాకు వాదభిక్ష కావాలన్నారు వాళ్ళు. దానికే ఉంది, రేపు వాదిద్దామని పండితుల్ని పిలిపించారు. ఆయన కూడా వచ్చి కూర్చున్నారు సింహాసనం మీద. ప్రారంభించండి, మీరు ఏం చేస్తారో పూర్వపక్షం మొదలెట్టండి అన్నారు. అవతల వాళ్ళు మనం పూర్వపక్షం మొదలు పెడదామని చెప్పి ఏదో చెప్పబోయారు. నోట మాట రావట్లేదు, వాళ్ళు చెప్దామనుకున్నది గుర్తు రావట్లేదు. ఏమిటి గుర్తు రావట్లేదు మనకని చూశారు. ఆయన కూర్చునుంటే చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి ఒళ్ళో చిరునవ్వులు నవ్వుతూ చిన్న పిల్ల కత్తి కూర్చునుంది. ఆ పిల్ల నవ్వులు చూస్తే వీళ్ళకేం గుర్తు రావట్లేదు. వాళ్ళు అన్నారు, నీ ఒళ్ళో చిన్న పిల్ల నవ్వుల వల్ల మాకేది జ్ఞాపకం రావట్లేదు, మీరు ఆ పిల్లని లోపల దింపేసి వచ్చి కూర్చోండి అన్నారు. అంటే ఆయన అన్నారు, నేను సన్యాసిని, నా ఒళ్ళో ఇంకొక ఆడపిల్ల ఎలా కూర్చుంటుంది, మీరు జాగ్రత్తగా చూడండి, నా ఒళ్ళో ఏ పిల్ల లేదన్నారు. వాళ్ళు వెంటనే లేచి, మీరు చేసిన ఉపాసనకి మీరే పరదేవతా స్వరూపులయ్యారు, మా అజ్ఞానంతో మీతో వాదిస్తామన్నాం, అమ్మవారు వచ్చి కూర్చుంది బాలగా మీ ఒళ్ళో, అయ్యా మాకు పరదేవతా దర్శనం అయిందని ఆయన కాళ్ల మీద పడిపోయి ఆశీర్వచనం తీసుకుని వెళ్ళిపోయారు. అమ్మవారి అనుగ్రహం అంటే అలా ఉంటుందండి. అమ్మవారి కేశపాశం అంటే అటువంటిది. అమ్మవారి జుత్తు గురించి విన్నా, అమ్మవారి కబరీబంధంలో పూల గురించి విన్నా అంత గొప్ప గొప్ప శక్తులు కలుగుతాయి, అంతటి అనుగ్రహం కలుగుతుంది, ఐదోతనం నిలబడుతుంది. మహానుభావుడు మల్లినాథ సూరి అని ఒక మహాపండితుడు, ఆయన రఘువంశ కావ్యానికి టీక చేస్తూ చిట్ట చివర ఒక మాట చెప్పారు. ఆయన ఆయన అన్నారు, అమరీ కబరీ భార భ్రమరీ కృతం దూరీ కరోతు దురితం గౌరీ చరణ పంకజం. ఏమి దర్శనాలు చేశారండి! అందుకే మల్లినాథ సూరి అంటే అంత ప్రఖ్యాతి వహించారు. దేవలోకంలో ఉండేటటువంటి కాంతలు కల్పవృక్షానికి పూసినటువంటి పువ్వులు తమ కొప్పులో పెట్టుకుంటారు. ఆ కొప్పులో పెట్టుకున్నప్పుడు ఆ కల్పవృక్షములకు పూసినటువంటి పువ్వుల యొక్క సువాసన చేత ఆకర్షింపబడినటువంటి తుమ్మెదలు వాళ్ళ కొప్పులో ఉన్న పువ్వుల మీద తిరుగుతూ ఉంటాయి. వీళ్ళు వచ్చి అమ్మవారు కనపడగానే ఇలా తల వంచి నమస్కారం చేశారట. ఇప్పటి వరకు ఈ దేవలోకంలో పూసిన పూల మీద తిరుగుతున్నటువంటి తుమ్మెదలు వాళ్ళు వంగేటప్పటికీ ఆ పూలతో సహా అవి కూడా వంగే. అవి అనుకున్నాయిట, అబ్బా ఇప్పటిదాకా ఈ పూల వాసన చూసి గొప్పదనుకున్నాం, అబ్బా ఈ పాదాలు ఎంత గొప్పగా ఉన్నాయో అని తుమ్మెదలన్నీ ఆ పాదాల మీదకి వెళ్ళిపోయాయి. ఇప్పుడు వాళ్ళు తలెత్తేస్తే తుమ్మెదల లేని పూలతో ఉన్న కొప్పులు పైకెక్కేట, తుమ్మెదలన్నీ పాదాల మీద ఉండిపోయేట. పాదాలకే అంత సువాసన ఉంటే కేశపాశమునకి ఎంత సువాసన ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అని ఇలా ఇలా తిరిగి ఇవన్నీ మళ్ళీ పైకెక్కి ఆ కేశపాశం మీద మేఘంలా ఆవరించి ఉండిపోయేట. అమ్మవారి కేశపాశం అంటే అలా ఉంటుందన్నారు మళ్ళీ నాథసూరి. అలా ఉంటుంది. అది మీ ఊహకు అందవలసినటువంటి విషయం. మహాత్ములు అనుభవించారు. మూకశంకరులు అంటారు స్తుతి శతకంలో. ఈ శ్లోకం చెప్పి నేను పూర్తి చేసేస్తాను, ఎందుకంటే అదొక తన్మయం ఈ ఈ కబరీబంధం చెప్పడం అంటే. కానీ మిమ్మల్ని అంతకన్నా నేను వేధించకూడదు కనుక ఈ ఒక్క శ్లోకం చెప్పి పూర్తి చేసేస్తాను. మూకశంకరులు అంటే వారు పుట్టుక చేత మూగివారు. అటువంటి వారు అమ్మవారు కామాక్షి అమ్మవారి దేవాలయంలో కూర్చునున్నారు. అమ్మవారి ఉపాసకుడు వేరొకరు కూడా కూర్చున్నారు అటువైపు. అమ్మవారు మధ్యలోంచి వెళ్ళింది. విడుతూ తాంబూలపు పిడచ తీసి ముందు అవతల వారి చేతిలో పెట్టింది. పెడితే ఆయన అన్నాడు, ఎంగిలి నే తిననన్నాడు. అమ్మవారు నవ్వి మూకశంకరుల్ని తట్టింది. ఆయన కళ్ళు తెరిచాడు. నోరు తెరువని తాంబూలపు పిడచ పెట్టింది. నా జన్మభాగ్యం అమ్మా, నోరు లేనివాణ్ణి, మాటలు లేనివాణ్ణి, నా నోట్లో పెట్టావా అమ్మా తాంబూలపు పిడచ అని నవిలేరు. అంతే, లేచి నిలబడ్డారు. ఆర్యా శతకం నూరు పద్యాలు, స్తుతి శతకం నూరు శ్లోకాలు, మందస్మిత శతకం నూరు శ్లోకాలు, కటాక్ష శతకం నూరు శ్లోకాలు, ఇలా అమ్మవారి మీద ఐదు వందల శ్లోకాలు చెప్పేశారు. అమ్మవారి పాదాల వంక చూసి నూరు శ్లోకాలు, పాదాల వింద శతకం మొత్తం ఐదు వందల శ్లోకాలు, మూక పంచశతి గడ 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 చెప్పేశారు. చెప్పేసిన తర్వాత అమ్మవారు పొంగిపోయింది. మాటలు లేని వారు చెప్పిన శ్లోకాలు, అమ్మవారిచ్చిన మాటలే ఆ మాటలు. ఏం కావాలి నీకంది? నా మాట తీసేయమ్మా అన్నారు. అదేమయ్యా అంది. వద్దు, మాటలు లేని వాడితో మాట్లాడించావు, ఐదు వందల శ్లోకాలు నీ గురించి చెప్పాను, ఇంకా లౌకికమైన మాటలు నాకొద్దు అమ్మ, నా మాటలు తీసేయమ్మ. తీసేసింది అమ్మవారు. వారు కంచి పీఠానికి పీఠాధిపతులయ్యారు. అటువంటి మూకశంకరులు అమ్మవారిని ఇలా నిలబడి చూస్తూ అమ్మవారి కేశపాశం గురించి అత్యద్భుతమైన శ్లోకం ఒకటి ఇచ్చారు. సృష్టిలో ఎవ్వరూ చెప్పలేరు. మొదటిది ఆర్యా ద్విశతి, అమ్మవారి అనుగ్రహంతో దుర్వాసో మహర్షి చెప్పారు. మధ్యలో సౌందర్యలహరి అమ్మవారి అనుగ్రహంతో శంకరులు చెప్పారు. మూడు అమ్మవారి అనుగ్రహంతో మూకశంకరులు చెప్పారు. మూడు అమ్మవారి అనుగ్రహంతో వచ్చాయి. వశిన్యాది దేవతలు అమ్మవారి అనుగ్రహంతో చెప్పారు. లలితా సహస్రం. ఆయనంటారు, ప్రౌఢద్వాంత కదంబికే కుముదిని పుణ్యాంకురం దర్శయం జ్యోత్స్నా సంగమనేపి కోక మిథునం మిశ్రం సముద్భావయం కాళిందీలహరీ దశాం ప్రకటయన్ కమ్రాం నభస్యద్భుతాం కశ్చిన్నేత్ర మహోత్సవో విజయతే కాంచీపురే శూలినః అన్నారు.
అమ్మా, నాకు ఒక ఆశ్చర్యకరమైన విషయం కనపడుతోంది అన్నారు ఆయన. ఏమిటి కనపడుతోంది? అమ్మవారు అడగలేదు, నవ్వుతూ నిలబడిందంతే. వెళ్ళిపోతున్నాయి శ్లోకం తర్వాత శ్లోకం. ఆయన అన్నారు, ప్రౌఢద్వాంత కదంబికే కుముదుని పుణ్యాంకురం ఎంజయం. గాఢాంధకారంలో చందమామ ప్రకాశిస్తోంది, ఇంకేం లేదు, కటిక చీకటి చంద్రరేఖ, ఏ ఆధారము లేనటువంటి ఆకాశము. జ్యోత్స్నాసంగమనే పికోక మిథునం మిశ్రం సముద్భావయన్. చీకటి పడి వెన్నెల వస్తే చంద్రుడి వెన్నెలలో చకోర పక్షులకి కళ్ళు కనపడవు. చంద్రుడు ప్రకాశిస్తే చకోర పక్షులకి కళ్ళు కనపడవు. చకోరములు గుండ్రంగా ఉంటాయంటారు. చకోరములకున్న లక్షణం ఏమిటంటే ఒక్కొక్కటి ఉండదు విడిగా, ఎప్పుడూ పక్కన భార్య భర్త రెండు ఒరుసుకుంటూ కూర్చుంటాయి. అదో సరదా, కొంతమంది మోటార్ సైకిల్ మీద కూర్చున్నట్టు. కాబట్టి అలా ఒరుసుకుంటూ కూర్చుంటాయి కూర్చుంటాయి కాబట్టి ఆయన అంటున్నారు, జ్యోత్స్నా సంగమనే పికోక మిథునం మిశ్రం సముద్భావయం. వెన్నెలలో రెండు చక్రవాక పక్షులు ఒకదానితో ఒకటి ఒరుసుకుంటూ కూర్చున్నట్టు అలా కూర్చోవడం సంభవించదు. ఎందుకంటే వెన్నెట్లో వాటి కళ్ళు కనపడవు, విడిపోయి ఏడుస్తూ ఉంటాయి. తెల్లవారేక సూర్యకాంతిలో కలుసుకుంటాయి. అలాగా ఇక్కడ సృష్టికి విరుద్ధం, చీకట్లో చంద్రరేఖ కనపడుతోంది, కాస్త వెన్నెట్లో చంద్రరేఖ కనపడుతుంది, చీకట్లో చంద్రరేఖ కనపడడం ఏంటి? అలాగే నాకు మంచి వెన్నెట్లో రెండు చక్రవాక పక్షులు పక్క పక్కన ఒరుసుకుంటూ కనపడుతున్నాయి. చక్రవాకములు గుండ్రంగా ఉంటాయట కూర్చున్నప్పుడు. కాళిందీలహరీ దశాం ప్రకటయన్ కమ్రాం నభస్యద్భుతాం. ఆకాశంలో యమునా నది ప్రవహిస్తూ కనపడుతోంది. ఆకాశంలో గంగ ప్రవహిస్తుంది, యమున ప్రవహించదు. ఇలా అసలు సృష్టిలో ఉండనటువంటి మూడు విరుద్ధమైన విషయములు నాకు నీ రూపంలో కనపడుతున్నాయి. కానీ నిన్ను అంత నిన్ను అలా చూసినప్పుడు కాముణ్ణి గెలిచిన వాడు కళ్ళు ఇంత చేసుకుని ఇలా ఇంత గొప్పగా ఉన్న వస్తువు నాది అని చూడబడేటటువంటి పరమశివుడి యొక్క నేత్రములకు విజయమై ఉత్సవమై సంతోషమును కలిగించేటటువంటి ఆ రూపమును నేను ఇవాళ చూస్తున్నానన్నారు. ఎవరావిడ? కామాక్షి. ఏమిటి ఇందులో రహస్యం అంటే, ప్రౌఢధ్వాంత కదంబికే, అమ్మవారి జుత్తు చీకట్ల గుంపుల్లో ఉంటాయి, నల్లటి జుత్తు. ఈ నల్లటి జుత్తులో తదియనాటి చంద్రరేఖ. అందుకని అమ్మవారి జుత్తులో ఉన్నటువంటి చంద్రరేఖని నల్లటి చీకట్లో చంద్రరేఖ, వెన్నెట్లో కలుసుకున్నటువంటి చక్రవాక పక్షులు, పైన ఉన్నటువంటి చంద్రరేఖ యొక్క వెన్నెట్లో పక్క పక్కనే ఉన్నటువంటి అమ్మవారి యొక్క రెండు స్తనములు.
మూడు, కాళిందీ లహరి, ఆకాశంలో ప్రవహిస్తున్నటువంటి యమునా నది. ఆకాశం అంటే మీరు ఎంత సన్నగా ఊహ చేస్తే ఉందా లేదా అన్నట్టు ఉంటుంది ఆకాశం. ఆకాశం ఉందా అంటే ఉంది, లేదా అంటే లేదు, అక్కడెక్కడ ఒరిగినట్టు ఉంటుంది. పరిగెడితే ఆకాశం కనపడదు. ఉందా లేదా బాగా పట్టి పట్టి చూస్తే అమ్మవారికి నడుము ఉందనిపిస్తుందట, అంత సన్నటి నడుము. అంతటి సన్నటి నడుము కాబట్టి ఆకాశం లాంటి నడుము. దీని మీద యమున ప్రవహిస్తోంది. ఆకాశంలో గంగ అయితే తెల్లగా ఉంటుంది, యమున ప్రవహిస్తే నల్లగా ఉంటుంది. ఏమిటి ప్రవాహం నల్లటిది? అమ్మవారి యొక్క నూగారు. అందుకని అమ్మా నీ నడుము మీద కనపడుతున్నటువంటి, నీ యొక్క పొట్ట మీద కనపడుతున్నటువంటి ఆ నూగారు, ఇది ఆకాశంలో ఉన్నటువంటి యమునా ప్రవాహం. ఇవి ఎవరి కన్నులకు ఆనందాన్ని ఇవ్వాలి? మా కన్నులకు ఆనందాన్ని ఇచ్చేవి కావు. ఇవి అమ్మవారి స్వరూపంగా మేము ఆరాధన చేస్తాం. ఒకరి కన్నులకు మాత్రం ఉత్సాహాన్ని ఇస్తాయి. ఎవరైనా కశ్చిన్నేత్ర మహోత్సవో విజయతే కాంచీపురే శూలినః. శూలం పట్టుకున్న ఆయన ఉన్నాడే, త్రిశూలం పట్టుకున్న ఆయన, ఆయన కన్నులకు ఆనందాన్ని గొలిపే రూపం అమ్మా ఈ రూపం, కామాక్షి రూపం. ఆ రూపాన్ని మేము నమస్కారం చేసి స్తోత్రం చేస్తున్నాం. అది నా కన్నుల కట్టెదుట నిలబడితే మాటలు లేనివాడు శ్లోకం చెప్పి మా ధన్యుడనయ్యానమ్మా, ఇది నాకు కలిగిన దర్శనం అన్నారు మూకశంకరులు. ఆయన కూడా ప్రౌఢద్వాంత కదంబికే కుముదుని, అమ్మవారి నల్లటి ఆకాశంలో పుట్టినటువంటి కలువ పువ్వుతో పోల్చారు. కలువ పువ్వు నల్లటి ఆకాశంలో నల్ల కలువ ఎలా కనపడుతుందండి? కనపడదు చీకట్లో. చీకట్లో నల్ల కలువ కనపడనట్టు చీకట్లో కనపడుతున్నటువంటి నల్ల కలువ అయిపోయింది ఇప్పుడు. అంటే సృష్టికి విరుద్ధం చంద్రరేఖ, నల్లటి కురులలోని చంద్రరేఖ, ఆకాశంలో యమునా నది, అమ్మవారి యొక్క నడువు మీద నూగారు. రెండవది వెన్నెట్లో చక్రవాకాలు కలవవు, వెన్నెలలో ప్రకాశిస్తున్న చక్రవాక పక్షుల వంటి స్తనములు. ఇవి ఎవరి కంటికి ఆనందాన్ని ఇస్తాయి? కాంచీపురంలో ఉన్నటువంటి పరమశివుడి కంటికి ఆనందాన్ని ఇచ్చేవి. ఈ నల్లటి జుత్తు మాకో వ్యామోహాన్ని విరిచేస్తుంది, విరిచేసి జ్ఞానాన్ని ఇస్తుంది. మాకు అమ్మవి, ఆయనకి అనురక్త అయినటువంటి నిచ్చెలివి, భార్యవి, ప్రియురాలివి. అమ్మా ఏకకాలమునందు నువ్వు శివకామ సుందరివి, మాకో మా తల్లివి. అటువంటి దర్శనమిచ్చి మమ్మల్ని కృతార్థురాల్ని చేశావమ్మా అని మూకశంకరులు స్తుతి శతకంలో అమ్మవారి యొక్క కబరీబంధం మీద చేసినటువంటి శ్లోకం. కాబట్టి ఇవాళ శుక్రవారం, అందున పుష్యమాసంలో కృష్ణపక్షంలో వచ్చినటువంటి మొట్టమొదటి శుక్రవారం, తదియతో ఉన్నటువంటి శుక్రవారం. కాబట్టి ఇవాల్టి రోజు అసుర సంధ్య వేళలో నా అంత నేను ప్రయత్నించకపోయినా అమ్మవారే అనుగ్రహించి ఇవాళ మనకి చక్కగా ఆ అమ్మవారి యొక్క కచభారం గురించి చెప్పుకుని వినేటట్టు, దానివల్ల మన క్లేశభారాన్ని తీసెయ్యాలని అమ్మ అనుగ్రహంగా బ్రహ్మాండ మండలములన్నీ ఆవిడ కాంతిలో మునుగుతున్నాయని, ఆవిడ కబరీబంధము యొక్క దర్శనం మనం ఎలా చెయ్యాలో ఎంతమంది పెద్దలు ఎన్ని రీతులలో చెప్పారో ఆ విషయాన్ని అమ్మవారు పలికించినది మీ ముందు సాహసించి పలికి ఉన్నాను.
రేపటి రోజున మళ్ళీ అమ్మవారు ఏది పలికిస్తే మిగిలినటువంటి నామాల్ని అనుసంధానం చేసుకుందాం.